Varun Tej Lavanya Tripathi కొన్ని మూవీస్లో కలిసి పనిచేసి మనసులు కలవడంతో దాదాపు ఆరు సంవత్సరాల రిలేషన్లో ఉండి పెద్దల్ని ఒప్పించి రెండు వేల ఇరవై మూడులో పెళ్లి చేసుకున్న ఈ జంట సంతోషమైన వైవాహిక జీవితాన్ని లీడ్ చేయడమే కాదు, మరో స్టెప్ మా లైఫ్లో ముందుకు వేయబోతున్నాము, న్యూ చాప్టర్ యాడ్ కాబోతోంది అంటూ లావణ్య ప్రెగ్నెన్సీ న్యూస్ని అనౌన్స్ చేశారు. అంతకు ముందే తన ప్రాజెక్ట్స్ని కంప్లీట్ చేసుకున్నారు. ప్రెగ్నెన్సీ తర్వాత సోషల్ మీడియాలో కాస్త యాక్టివ్గా కనిపిస్తూ ఎక్కువగా రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. అయితే ఈ రోజు గుడ్ న్యూస్ వచ్చేసింది. లావణ్య పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. మెగా ఫ్యామిలీలోకి వారసుడు వచ్చేశాడు అనే సంతోషం అభిమానుల్లో ఫుల్గా కనిపిస్తుంది. ఈ ఫొటోస్ని పెద్ద ఎత్తున వైరల్ చేస్తూ కంగ్రాట్స్ చెప్పేస్తున్నారు వరుణ్ లావణ్యాలకు. ఇక చిరంజీవి గారైతే గతంలో ఓ ఇంటర్వ్యూలో ఇప్పటికే చాలా మంది అమ్మాయిలు ఉన్నారు, ఈసారి వారసుడు కావాలని గట్టిగా అనుకుంటున్నాను అన్నారు. ఆయన కల నెరవేరిందనే చెప్పాలి. మెగా వారింట్లోకి వారసుడు వచ్చేశారు. చిరంజీవి గారు బాబు పుట్టగానే చూడడానికి వెళ్ళి బాబుని ఎత్తుకొని మురిసిపోతున్న కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ welcome to the world baby boy, Konidela ఫ్యామిలీలోకి నీకు welcome చెప్తున్నాము. నాగబాబు పద్మజ గ్రాండ్ పేరెంట్స్ అయ్యారు, వరుణ్ లావణ్యాలు పేరెంట్స్ అయ్యారు. ఎంతో సంతోషంగా ఉంది, మాటల్లో చెప్పలేని ఈ ఆనందం. ఈ చిన్నారి చుట్టూ మా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి అంటూ ఈ వీడియోలో ఫొటోస్ చూసేయండి. నచ్చితే లైక్ చేయండి.